Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే ఈరోజు చామగడ్డ పులుసు అనేది చేస్తున్నాండి. నేను ఎట్లా చేస్తున్నా చూపిస్తా. ఒకసారి మీకు నచ్చినట్టయితే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చామగడ్డలు అనేటివి అయితే మాకు ఇక్కడ ఈ విలేజ్ ఇళ్ళలోనైతే మాకు దొరకాయండి. మేము ఎప్పుడైనా కరీంనగర్ వెళ్తే తెచ్చుకున్నారు తప్ప ఇక్కడైతే మాకు రావు. ఈ మండల పేడపల్లి మండలంలో కూడా మాకు ఎక్కువ ఎప్పుడు కనవలేదు. అయితే నేనైతే కరీంనగర్ పోయినా కనుక నేను ఇక్కడ తెచ్చుకున్నా. అయితే వీటికి ఉసుక అనేది బాగుంటుంది. వీటిని మంచిగా పిసికి కడుక్కొని మనము ఈ పులుసు చేసుకోవాలి. ఈ పులుసు అయితే అచ్చంగా ఎట్లుంటుంది అంటే చేపల పులుసు ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. చేపల పులుసుకి ఏమేమి మసాలాలు పెడతామో దీనికి కూడా అట్లనే వండుకుంటే చాలా సూపర్ ఉంటుంది. ఆ రోజు కన్నా తెల్లవారు తింటే ఇంకా సూపర్ ఉంటుంది. అయితే దీనికి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అనేది మనము చామగడ్డలు తీసుకున్న సైజుని బట్టి ఒక ఉల్లిగడ్డ అనేది మనకు, మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లోనైతే మా అమ్మ పొయ్యిలో మనం పొయ్యి అంటు పెట్టుకుంటాం కదా, కట్టెల పొయ్యి, ఆ పొయ్యిలో వేసి కాల్చేది. ఇప్పుడైతే నేను స్టవ్ మీద కాల్చిన, పొయ్యి అంటు పెట్టుకునే వీలు మనకు లేదు, ఇక్కడ పెట్టుకునేటానికి లేదు. అయితే నేను ఒకటి అంటే దీనిలో కొంచెం ఏంటంటే మనం జీలకర్ర మెంతుల పొడి మనకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నా కూడా అప్పటికప్పుడు వేయించి మనం పొడి చేసి వేసుకుంటే చాలా టేస్ట్ మంచిగా ఉంటుంది. అందుకే నాకు మళ్ళీ నేనైతే కొత్తగా ఇప్పుడు ఉన్నా కూడా మళ్ళీ చేస్తున్నా. దానికి మనం చింతపండు కొంచెం అవసరం. దానికి మనం పులుపు మన చింత తీసుకున్న చింతపండు పులుపు ఎట్లుంటుందో దానికి బట్టి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మనం ఆ చింతపండు అనేది అయితే వేసుకోవాలి. వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకొని దాన్ని పులుసు తీసి రెడీ పెట్టుకోవాలి. అయితే దీనిలోకి ఒక కొబ్బరి ముక్క కూడా, ఎండు కొబ్బరి అయితే కొంచెం అంతా మనము కాల్చుకోవాలి. పొయ్యిలో వేసి కాల్చుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. కానీ స్టవ్ మీద కాల్చిన అది మిస్ అయింది. అది రెండు పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము ఈ మనకు చామగడ్డలు అనేవి పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నా. అంతలోపు దీనికైతే ఏం చేయాలో పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే ఒక ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని పోపు జీలకర్ర ఆవాలు ఉల్లిగడ్డ వేసుకొని అది పోపు గోలేలోపు మనం పొట్టు తీసి పెట్టుకున్నటువంటి ఈ చామగడ్డలు అనేటివి ఉన్నాయి కదా, ఈ చామగడ్డలకైతే దంచి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ ముద్ద, జీలకర్ర మెంతుల పొడి, కొబ్బరి పొడి అనేది కొంచెం వేయాలి. వేసి దీన్ని కలుపుకోవాలి. అంతలోపు ఈ పోపు పోపులోకి మనము ఆ పచ్చి ఉల్లిగడ్డ కొంచెం గోలిచ్చింది ఇందులో కూడా వేసుకోవాలి. ఇది కాల్చి నూరుకున్నది. దీనిలో కొంచెం కొత్తిమీర, మెంతి ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు ఇంట్లో ఉన్నాయి కనుక వేసుకున్నా. మనం లేనప్పుడు టైంలో కూడా మామూలుగా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే ఇది అవసరం లేదు. కొత్తిమీర పొడి కూడా వేసుకుంటాం కదా, కాకపోతే ఉంటే మనకు అందుబాటులో ఉంటే వేసుకోవాలి. అలాగే పోపులో కొంచెం పసుపు అనేది కలుపుకొని ఇట్లా మంచిగా కలపాలి. దీనిలో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే దీనిలో మనకి ఈ చామగడ్డల్లోకి నేను ఇందాక కొబ్బరి పొడి అవి వేసిన కదా, కొబ్బరి పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఉల్లిగడ్డ పేస్టు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా ఇందులో వేసుకొని మనం చేపల పులుసుకైతే చేపల ముక్కలకు చికెన్కి ఎట్లా పట్టిస్తామో దీన్ని కూడా అట్లనే మిక్స్ చేసుకోవాలి.
దీనిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అయ్యేంత వరకు దీన్ని మంచిగా గోలిచ్చి పెట్టుకొని మనం ఈ మొదలు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఏంటి చామగడ్డ ముక్కలు మిక్స్ చేసుకుంటాం కదా, ఉప్పు కారం పసుపు పట్టేటట్టు. ఈ పోపు గోలిన తర్వాత ఈ ముక్కలు అనేది మనము ఇలా వేసుకోవాలి. వేసుకోవాలంటే దీనికి మంచిగా మనం చేయితోని కలుపుకోవాలి, చెంచుతోని కలుపుకుంటే కలపరాదు. ఎందుకంటే ఈ ముక్కలు అనేటివి మనకు చామగడ్డలల్లో జిగురు బంక అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం బంక బంకగా ఉంటాయి కనుక ఇట్లా మనం చేయితోని కలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకు నూనెలో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనియాలి. ఎందుకంటే గడ్డలు మంచిగా వాటికి ఉప్పు మీరం పట్టాలి. నూనెలో ఉడికించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చేప ముక్కలు కూడా మనం అట్లనే వేసుకుంటాం కదా, పోపులో కొంచెం ఉడికినాక ఏదైనా కూడా ఇట్లా మనకు ఉడకాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా చింతపండు పిసికి పులుసు అయితే పక్కన పెట్టుకుంటాం కదా, ఆ పులుసు అనేది మనం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనము మనకు అవసరాన్ని బట్టి మనము పులుపు ఎంత ఉంటుందో చూసుకొని దాంట్లో ఇంకా కొంచెం వాటర్ కానీ మనం పోసుకోవచ్చు. నీళ్ళు అనేది పోసుకొని ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెము కళ్యమాకును కూడా వేసుకోవాలి కదా. కళ్యమాకుతో పాటు దీంట్లో కొంచెం ఏ పులుసులోనైనా మనం కొంచెం బెల్లం అనేది వేసుకుంటే చాలా చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పుల్లటి చింతపండులను అయితే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే కొంచెం బెల్లం వేసినా మీకు నచ్చితే చక్కెర వేసుకోవచ్చు, లేకపోతే చింతపండు పులుపు లేనిదైతే మనం ఏది వేసుకోకపోయినా ఓకే. దీనికి కొంచెం మసాలా పొడిని అయితే వేసిన. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, కొబ్బరి ఉన్ను జీలకర్ర మెంతుల పొడి వేసుకొని దీన్ని పులుసు మంచిగా మసలనివ్వాలి. కిందికి మీదికి తెరలాలి ఒక రెండు మూడు సార్లు. అంటే మనం పులుసు చిక్కబడేంత వరకు దీన్ని మసలించుకోవాలి. మసలించుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ వేసుకోలేదు, ఇప్పుడే వేసుకుంటున్నా. ఈ ఉప్పు మనకు తగినంత ఉప్పు వేసుకొని దించేసుకోవాలి. చూడండి, ఇదైతే చక్కగా నాకైతే చేపల పులుసు లాగానే అనిపించింది. చేపల పులుసు తిన్న టేస్టే ఉంటుంది. Thank you for watching.